Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఒక గంటలో కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే కూడా ఇలా చేస్తే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. అలాగే పెండింగ్ అమౌంట్, అలాగే 17 విడతకు సంబంధించి డబ్బులు రెండు ఒకేసారి అయితే రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. ఏ నెంబర్కి కాల్ చేస్తే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా వెంటనే కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే కూడా 12400 ఈ నెంబర్కి కాల్ చేశారంటే మీ యొక్క 19455 ఈ నెంబర్ కానీ 12400 ఈ నెంబర్కి కానీ కాల్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా తెలియజేస్తారు. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే వెంటనే కూడా మీకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అర్హుల జాబితాను కూడా ఎలా పరిగణిస్తారంటే 16 విడతకు సంబంధించి ఎవరైతే రైతులు మీ యొక్క 16 విడతకు సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.